అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కత్తి పద్మారావు గారికి చేరేంత వరకు మీరు షేర్ చేస్తూనే ఉండండి. ఎందుకోసమంటే తాజడ్డ కోతి వనమల్ల జడిసిందని మనకు ఒక సామెత ఉంది. ఈ గ్యాంగ్ మొత్తానికి ఎక్కడ పై పై మెరుగులు తప్పులను పట్టేటువంటి గ్యాంగ్ ఇది. సబ్జెక్టు నాలెడ్జ్ శూన్యం. ఇంకా ఇలా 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 కొట్టుకుంటూ అవహేళన చేస్తూ ఉన్నాడు. అసలు పద్మారావు గారు ఏమన్నా బుర్ర ఉన్నదా మీకు? ఉంటే ఈ వీడియోకు మీరు నాకు కౌంటర్గా వీడియో పెట్టండి. మీకు కూడా అడుగుతున్నానండి, ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా మీ కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను చెప్పింది కరెక్టా కాదా అనేటువంటి విషయాన్ని, ఇంకా ఎలా చేయాలి అనే విషయాన్ని కూడా మీకు అందరు హిందూ బంధువులందరికీ షేర్ చేయండి. ఇది చాలామంది ఈ పూర్వకాలంలో ఒక ఆ పంతులు కి ఒకరు మేక పిల్లని ఇచ్చారంట. దాన్ని నలుగురు దొంగలు చూశారు. దాన్ని ఎలాగా ఖాళీ చేసుకొని ఆ ఊరికొచ్చే దారిలో నాలుగు చోట్ల కాపు కాసి ముగ్గురు దొంగలు, ఏమయ్యా పంతులు కుక్కను పట్టుకొస్తున్నావు అన్నాడు. ఆ ముగ్గురు దగ్గర మేకపిల్ల మేకపిల్లే అనుకుంటూ వచ్చాడు. అయినా కానీ మూడో దగ్గర కొంచెం డౌట్ వచ్చింది పంతులకి. నాలుగో వాడు కూడా ఏంది పంతులు అలా మేకపిల్లని కుక్క పిల్లని తీసుకొస్తున్నావు అనగానే చూసి మేకపిల్లని తెలిసిన నాలుగో వాడు చెప్పేసరికి అరే ఛీ ఇది కుక్క పిల్ల అని చెప్పేసి ఆడ కింద పడేసి వెళ్ళిపోయాడు. సో ఇలాంటి వాళ్ళ మాటలు విని కొంతమంది పక్కదారులు పడతా ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళకు కోసం అన్నా కానీ మన హిందూ సంఘాలు ఏ ఉన్నా కానీ అందరూ ఈ వీడియోని షేర్ చేయండి. అతను ఏం చెప్పాడో ముందు మనం చూద్దాము వీడియోలో. చూడండి ఎలా చెప్తా ఉన్నాడో.
ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట నరసార్ధూల. ఆయన పాపం పొద్దున్న వెంకటేశ్వర స్వామిని లేపాలి. ఉత్తిష్ట ఉత్తిష్ట గరుడధ్వజ. అసలు నిద్రే లేవలేనివాడు సోమరదేవుడు ఈ దేశానికి సోమరతనం నేర్పి అని చెప్తాడు. ఆ దేవుడే సోమరుడు, ఒకడు లేపాలి. ఉత్తిష్ట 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 గరుడధ్వజ. ఉత్తిష్ట అంటే లే లే స్వామి, అసలు దేవుడే సోమరుడు. ఈ సోమరుడు కొంచెం భక్తులు ఇంకెంత సోమరుడు. కమలాయత చూచుక కుంకుమతో విమలారుణితాతుల తను కమలాయ చలోక చలోకపతే విజయీ భవ వెంకట శైలపతే కందర్ప దర్పహర సుందర దివ్యమూర్తే కాంతా కుచాంబృహ కుట్మల లోల దృష్టే. కందర్ప దర్ప హరసుందర దివ్యమూర్తే, మన్మధుడి కంటే అందమైన వాడ. కందర్ప దర్ప మన్మధుడి కంటే అందమైన వాడు. ఏం చేస్తున్నాడు? కాంతా కుచాంబృహలోల దృష్టి, పద్మావతి దేవి యొక్క చనులేపు చూస్తున్నాడు. ఏమన్నా అర్థం ఉందా పద్యానికి?
చూడండి, పద్మావతి దేవి చనులే అందు దృష్టి పెట్టిండంట. కాంతా కుచాంబుహ బృహ లోల కుంద కుటుంబాల కొంచెం నేను కూడా మర్చిపోయానండి, సడన్గా నాకు గుర్తు రాలేదు. ఇక్కడ కుచాంబృహ అంటే స్తన భాగం కాదండి, హృదయవం. ఆ వెంకటేశ్వర స్వామికి పద్మావతి దేవి యొక్క హృదయంలోనే ఎప్పుడూ ఆమె హృదయంలోనే ఉండేవాడంట. ఈయన హృదయంలో ఆమె ఉండేది, ఆమె హృదయంలో ఈయన ఉండేది. ఈయన దృష్టి అంతా కుచాలు కుచాలు అంటే స్తనాలు ఉన్నాయి. మరి ఈయన ఏమైనా పక్క వాళ్ళ చూస్తాడో ఏమో నాకు అర్థం కాదు, కానీ ఈ వీళ్ళంతా అదే బ్యాచ్ అండి ఇది. ఏం మాట్లాడుతూ ఉన్నాడు ఇక్కడ? కుచము అంటే హృదయం అండి. ఆ వెంకటేశ్వర స్వామికి ఆ పద్మావతీ దేవి హృదయం అందే మనస్సు ఉన్నది అని అర్థము. అంతేగాని పద్మారావు గారు ఆమె స్తనాల పైన కాదండి. అర్థం చేసుకోండి, మీరు పెద్దవాళ్ళు, ఇలాంటి మాటలు మాట్లాడకూడదండి. నేను ఏం చెప్పమంటారు చెప్పండి. ఇంకా చూసినట్టయితే ఇంకా ఏమని చెప్పాడు? సోమరులు, వెంకటేశ్వర స్వామి సోమరుడు, అతన్ని నిద్ర లేపాలి అని చెప్పాడు. చూడండి ఒక్క నిమిషం, అసలు సన్నివేశం ముందు చెప్తాను చూడండి, ఇతడు చెప్పింది చెప్తాను. విశ్వామిత్రుడు యాగ సంరక్షణార్థం శ్రీరాముణ్ణి తీసుకొని వెళ్ళడానికి వచ్చాడు. 12 సంవత్సరాల వయసున్న వాడిని అందరూ పంపించమంటే పంపించాడు దశరథుడు. వాళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారు, రథాలు మీద వెళ్ళారు వాళ్ళు, మునులు నడుచుతూ వెళ్ళాలి. రాజకుమారులైనా కానీ అతని వెంట 12 సంవత్సరాల అబ్బాయి అండి శ్రీరాముడు. ఎంత 9th 8th class, 8th class చదువుకునేటువంటి ఏజ్లో గురువు వెంబడి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు ధనుర్బాణ పాన్లై. అలా సరయూ గంగా సరయూ నది సంగమ ప్రదేశంకి వచ్చిన తర్వాత అక్కడ విశ్రమించారు. రాత్రి పడుకున్నారు. పడుకున్న తర్వాత తెల్లవారక ముందే, అంటే సూర్యాస్తమయానికి ముందే బ్రహ్మీ ముహూర్తంలోనే ఈయన నిద్ర లేచి, పాపం పిల్లలండి అంత దూరం ఎన్నడూ నడవనటువంటి వాళ్ళు బాగా అలసిపోయి పడుకున్నారు. అలాంటి వాళ్ళను అందులోనూ సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే రామావతారంలో అతని ఎదురుగా ఉన్నాడు. అతన్ని నిద్రలేపడం ఎంత అదృష్టం అండి. మనము చిన్నపిల్లలను నిద్ర లేపేప్పుడు ఎలా నిద్ర లేపుతామండి? నానా లే, స్కూల్కు టైం అయింది, నానా ఏమండి ఆఫీస్కు టైం అయింది, ఏమమ్మా పనికి టైం అయింది, ఇలా అందరినీ పనుల పేర్లు చెప్పి లేపుతాం మనం. ఎవరమైనా కానీ ఉట్టిగా లేచి తన్ని లేపం కదండి, అవునా కదా చెప్పండి. అలాగే ఇక్కడ ఏమని చెప్పాడు మనకి ఆయన? సోమరుడు అన్నాడు అండి. బ్రహ్మి ముహూర్తంలో లేవమని చెప్పి ఇప్పటికీ అందరూ చెప్పట్లేదండి. ఇంగ్లీష్ వాళ్ళు కూడా ఏమని చెప్తున్నారండి? Early to bed, early to rise, it's a good for health అని వాళ్ళు కూడా చెప్పారు కదండి. మరి నాకు ఆ మాత్రం నాలెడ్జ్ లేదా కత్తి పద్మారావు గారు మీకు? బ్రహ్మి ముహూర్తంలో విద్యార్థులను లేపి చదవమని చెప్తారు. సోమరులు కాదు కదా విద్యార్థులు, అందరూ సోమరులు అండి. 5 గంటల లోపు లేవాలి. ఆ ఉదయారుణ కిరణాలను చూస్తే శరీరంకి బి కాంప్లెక్స్ వస్తుందని అప్పటి మహర్షులే కనుక్కున్నారు. కానీ పాపం వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే దాని మీద పేటెంట్ తీసుకోకపోవడం. మన వాళ్ళు ఇప్పటికి కూడా అంతే కదండి, పేటెంట్ తీసుకోని మన వాళ్ళు ఏది కనుక్కున్నా కానీ అదే మనం చేసేటువంటిది. సో ఇక్కడ సోమరులు కాదండి పద్మారావు గారు. 5 గంటలకు లేచి సూర్యాస్తమయం లోపే బ్రహ్మీ ముహూర్తంలో లేవాలి. కోసమే ఏమని చెప్తున్నాడు? కౌసల్యా సుప్రజా రామా పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కర్తవ్యం దైవమాహ్నికం. నువ్వు చేసే పనులు దైవమాహ్నికం. చాలా ఉన్నాయ్యా పనులు. లే, ఉత్తిష్ట ఉత్తిష్ట గోవింద, ఉత్తిష్ట గరుడధ్వజ, ఉత్తిష్ట కమలాకాంత, త్రైలోక్యం మంగళం కురు. ఇలా 3 సార్లు గోవింద ఉత్తిష్ట ఉత్తిష్ట గోవింద అని ఒకసారి పిలిచినాడు. ఉత్తిష్ట గరుడధ్వజ అని ఒకసారి పిలిచినాడు స్వామిని. ఉత్తిష్ట కమలాకాంత అంటే ఎవరండి? రాముడు. వీళ్ళందరూ ఈ గ్యాంగ్ అంతా కూడా మనిషి అవతారంలో పుట్టిండు కదా, మనిషి అవతారంలో మనిషి మనిషి వీళ్ళకు ఒక సంతోషం. ఎంతటి అనాగరికమైనటువంటి పాశవిక ఆనందం అంటే శ్రీరాముడు మనిషి అవతారంలో పుట్టినాడు అంటే అయిపోయి వీళ్ళకి ఎక్కడ లేని సంతోషం. పోనీలేండి అనుకోనియండి.
ఆయన ఎంత చెప్పాడు? ఉత్తిష్ట గోవింద, ఉత్తిష్ట గరుడధ్వజ, ఉత్తిష్ట కమలకాంత, ఇవన్నీ ఎవరండి? విష్ణుమూర్తే కదా. ఇంకా ఆయనను పట్టుకొని మన మానవుడు మానవుడు మానవుడు, ఏం మానవుడు అండి? ఏం చెప్పాలి వీళ్ళకి? ఇలాంటి అర్థం పర్థం లేనటువంటి వాటిని పట్టుకొచ్చేసి ఏదో పెట్టి చెప్పేసి మనము అర్థం తెలుసుకోవాలని మనం కూడా ప్రయత్నించాం. చెప్పే వినాలని ఉన్నా చెప్పే వాళ్ళు లేకుండా పోయారు మనకు. ఇలా 3 నామాలతో గోవింద, కమలాకాంత, గరుడ ధ్వజ 3 పేర్లతో. అయ్యా 3 పేర్లు ఎందుకోసము? ఈ త్రిలోకాలను పాలించాలి, ఈ 3 లోకాలను 3 లోకాలను పాలించాలి, లేవయ్యా అని లేపుతున్నాడే కానీ అన్నా కత్తిరావు పద్మారావు అన్నా నువ్వు చెప్పినటువంటిది కాదన్నా, నువ్వు పెద్ద అయినవు, ఇంకొకసారి ఇట్లాంటి వీడియోలు పెట్టకు, నీ గౌరవానికి భంగం అవుతుందని నేనేం మాట్లాడట్లేదు, నువ్వేం కేసు పెట్టుకుంటావో నా మీద పెట్టుకో, పర్వానై జాంతనై, నేను వెళ్ళేది శ్రీకృష్ణ జన్మస్థానమే, హాయిగా వెళ్ళి కృష్ణుని దర్శనం చేసుకొని వస్తా, మీ అందరి కోసం నేను వెళ్ళి ఆ కృష్ణస్వామిని కృష్ణ జన్మస్థానంలో దర్శనం చేసుకొని వస్తా, నో ప్రాబ్లం. మీ అందరూ షేర్ చేయండి ఇది. ఇలాంటి వాళ్ళకి ఏమున్నా కానీ వాట్సాప్లలో పంపిస్తూ ఉండండి, ఇలా కౌంటర్ వీడియోలు చేస్తాను. ఇట్లాంటి వాళ్ళను ఏం చేయాలో అర్థం కాదండి. కాబట్టి రాముడు దేవుడా? దేవుడైతే ఎందుకు ఏడుస్తాడు? సీత అక్కడ ఉన్నదని ఎందుకు తెలియదు? అసలు రాముడు అంటే త్యాగం అండి, రాముడు అంటే త్యాగం. ప్రొద్దున దశరథుడు అందరికీ అనౌన్స్మెంట్ చేశాడు, తెల్లారితే పట్టాభిషేకం అని. సాయంత్రము వార్త వచ్చింది, రాముడు వనవాసానికి వెళ్ళాలి, భరతునికి పట్టాభిషేకం అని. తీసుకో అన్నాడు, బయలుదేరాడు. లక్ష్మణుడు సంతోషపడ్డాడు అండి, నువ్వు లేనిది నాకెందుకు రాజ్యం అన్నా, 3 భాగాలు చేసుకుంటాం మన తమ్ములు అని అన్నాడా? అనలేదుగా. ఆయన బయలుదేరు. వెంటనే సీతాదేవి ఫోన్ చేసి తల్లిగారింటికి, what is this ససురాల్, ఈ అత్తగారింటికి ఇట్లా చేసినావు, రాజు అవుతాడు అనుకుంటే అడవులు పట్టుకుని పోతాడు, నాకు ఈ మొగడొద్దు ఏమొద్దు అని చెప్పేసి, నాకు ఈ పుస్తలు తాడొద్దు అని చెప్పేసి ఏమన్నా తీసే కొట్టి ఆవిడ తల్లిగారింటికి పోయిందా లేకుంటే కోర్టులో పోయి కేసు పెట్టిందా? నువ్వు లేని నాకెందుకయ్యా, నువ్వు ఎక్కడుంటే నాకు అక్కడే రాజ్యమని నార చీరలు కట్టుకొని ఆవిడ మనకు వాల్మీకి చెప్తూ ఉంటాడండి. రంగారు బంగారు చెంగావుల ధరించు శృంగారవతి నార చీరలునే భూజనంబులు మెచ్చు భోజనమునర్చు కర్మలాక్షి కందమూలను నమెలే ముదముతో శ్రీరాము ఉరముపై శయనించు. మర్చిపోయానండి, సడన్గా గుర్తుకొచ్చేసింది. ఓకే, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయడం మానకండి. ఇట్లాంటి వాళ్ళ దుమ్ము దులపడానికి నేను ఉన్నాను. ఏం చేస్తారో చేసుకొనియండి, కేసు పెడితే పెట్టుకొనియండి నా మీద. మీకోసం నేను జైలుకు వెళ్ళడానికి కూడా రెడీ ఉన్నాను. హిందూ ధర్మ రక్షణని పరమావధి. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. లైక్ చేయడం మానకండి, షేర్ చేయండి అందరికీ.